Welcome to J T V News. మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని దూలపల్లిలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఎలాంటి అనుమతులు లేకుండా రసాయన కెమికల్స్ తో నిండిన డ్రమ్ములను నిల్వ ఉంచిన శ్రీనివాస ఎంటర్ప్రైజెస్ అనే గోడౌన్లో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. భారీ ఎత్తున ఎగిసిపడుతున్న మంటలను చూసి స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, అగ్ని ప్రమాదానికి సంబంధించిన కారణాలు దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు పోలీసులు.
ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని మనకు ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడికి fire engines and patrol mobiles సకాలంలో చేరుకొని ఆ ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. పక్కన చుట్టుపక్కల వాళ్ళని అందరిని వెకేట్ చేయించి, ట్రాఫిక్ రెగ్యులేషన్ చేసుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవరికి ఫోమ్ యూజ్ చేసి కంట్రోల్ చేయడం వల్ల తొందరగా మనకు కంట్రోల్ అయిపోయింది. ఇక్కడ ఏదో థిన్నర్ కెమికల్ ఏదో గోడౌన్లో ఉందని తెలుస్తుంది. ఆ ఫర్దర్ ఎవరిది, ఆ కంపెనీ ఏందనేది వెరిఫై చేసుకొని చర్యలు తీసుకుంటాం. ప్రాణ నష్టం ఎవరికి ఏం జరగలేదు. ఆస్తి నష్టం అనేది కూడా ఇంకా తెలియదు. ఇప్పుడు కంట్రోల్ పూర్తిగా కంట్రోల్ అయినాక మనకు తెలుసు.